హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ముందే చెప్పేస్తున్నానండి, మేమైతే బయటకు వెళ్తున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే ఈ చలికి ఇలా బయటకు వెళ్ళడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పదిక వెళ్ళాలి. తలుపులమ్మ లోవ వెళ్తున్నామండి అమ్మవారి దర్శనార్థం. మా అన్నయ్య గారు మొక్కు తీర్చుకుంటున్నారనమాట. మా అన్నయ్య అంటే ఫస్ట్ మా అన్నయ్య అండి, తర్వాత నేను, నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు, లాస్ట్లో మళ్ళీ తమ్ముడు, మేము ఐదుగురు పిల్లలం. అన్నయ్య వాళ్ళు మొక్కుకున్నారట, అందుకని రమ్మని పిలిస్తే వెళ్తున్నాం అనమాట. అదిగోండి, ఇంకా మబ్బు మబ్బుగా చీకటి చీకటిగానే ఉంది కదా. పొద్దున్నే ఇంటి దగ్గర స్నానాలు అవి చేసి పూజ చేసుకుని బయలుదేరేసరికి టైం అయింది. అంటే వాళ్ళు ముందు వెళ్ళారు, తర్వాత మేము వెనకాల వస్తామని చెప్పామన్నమాట. లేదంటే ఇదివరకు తెల్లవారుజామునే లేచి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు తెల్లవారుజామునే కాదులేండి, తెల్లారిన తర్వాత వెళ్తున్నాం అనమాట. ఈ తలుపులమ్మ లోవ తునికి దగ్గరలో ఉంటుంది అనమాట అండి. ఇటు నుంచి మేము వెళ్ళే దారిలో మాకు ప్రత్తిపాడు, అలాగే కత్తిపూడి, తర్వాత అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఉన్న అన్నవరం, అవన్నీ దాటుకున్న తర్వాత తుని వస్తుంది అనమాట అండి. రూట్ అదనమాట. నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదులేండి. ముందుగా వెళ్తూ వెళ్తూ వమ్మంగి వెళ్ళి, వమ్మంగిలో మా చెల్లి మా చెల్లి వాళ్ళ అమ్మాయి సుష్మా, సుష్మా తెలుసు కదా మీకు, పెళ్లి వీడియోలన్నీ అప్లోడ్ చేశాను. తనని కూడా ఎక్కించుకుని వెళ్తామన్నమాట. వెళ్ళే దారిలో ఇలాగా ప్రత్తిపాడులో దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంటుందండి. కంపల్సరిగా ఈ టెంపుల్లో అయితే మాకు ఆగడం అలవాటు అనమాట. ఆగి అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ బయలుదేరుతున్నాము. దారి పొడవునా చాలా టెంపుల్స్ ఉంటాయండి, కానీ మా వారికి బాగా సెంటిమెంట్ అనమాట. ఈ అమ్మవారిని అయితే ఖచ్చితంగా దర్శించుకుని వెళ్తామన్నమాట. అదిగోండి అమ్మవారు ఎంత చక్కగా కూర్చుని ఉన్నారో చూసారు కదా. ఓం శ్రీ మాత్రే నమః. మాతో పాటు నాగేశ్వరి కూడా ఉన్నదండి, మా ఇంటి దగ్గర ఉంది ప్రస్తుతం. అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ టైంకి ఉంది అంటే ఇంకా మా అన్నయ్య మా నాన్నగారు వాళ్ళు కూడా తనని కూడా తీసుకురా సరదాగా మన ఏరియాలో ఇవన్నీ ఆమెకి తెలియదు కదా చూస్తుంది అని చెప్తే తీసుకువెళ్తున్నాం అనమాట. ఇక వమ్మంగి చెల్లి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలన్నమాట. అదండి విషయం. ఈ తలుపులమ్మ లోవ గురించి మీకు ఎవరికైనా తెలుసా? ఎవరైనా వెళ్ళారా? వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కడా కలుపు పూలు ఉంటాయండి, బాగుంటాయి. అది చెప్తుంది తను నాకు, అవి మనకు కాదు దేవుడికే వాడాలి అనేసి అంటున్నాను. ఇదిగోండి, ఇంకా వమ్మింగ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే చూడండి వీడియో, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి తలుపులమ్మ తల్లి అంటే ముఖ్యంగా పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళు అమ్మవారికి మొక్కుకుని మొక్కులైతే తీర్చుకుంటారన్నమాట అండి. ఖచ్చితంగా పిల్లలు పుడతారు అమ్మవారికి మొక్కుకుంటాయని ఒక నమ్మకం అన్నమాట. ఇదివరకు మా చిన్నతనంలో అయితే ఇంకా చాలా కథలు కథలుగా చెప్పేవాళ్ళు కానివ్వండి, ఇప్పుడైతే అప్పుడు తక్కువ తక్కువ వెళ్ళేవారు. ఆదివారం గురువారం మాత్రం వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే మూడు వందల అరవై ఐదు రోజులు వెళ్తున్నారు. ఎప్పుడు కూడా ఖాళీ ఉండదండి. అక్కడైతే చాలా బాగుంటుంది, చాలా ఇదిగా ఉంటుంది. కాకపోతే నాన్ వెజ్ కోళ్ళు మేకలు ఇవన్నీ వేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా నాన్ వెజ్ ఉన్న చోట ఇంకా మందు అనేది ఎక్కువైపోయింది కదండి. అదొక్కటే నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం టెంపుల్కి వచ్చి చేసేది ఇదా అని చెప్పేసి, మనం అంటే మేం కాదులేండి, కొంతమంది కొంతమంది ఎక్కడ చూసినా బీర్ బాటిళ్ళు దొరుకుతూ ఉంటాయి. అది మాత్రం నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అన్నమాట. ఇలా ఇది రాసిపల్లి నుంచి వమ్మింగి వెళ్తున్నాం అన్నమాట అండి. అది రూటు. మా అమ్మగారు ఊరు వచ్చేసాం, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ ఇది అనమాట. ఈ దారిలోనే మనకి ఆంధ్ర అరుణాచలం అని వీడియో పెట్టాను కదా, ఆంధ్ర అరుణాచలం టెంపుల్ కూడా ఈ దారిలోనే ఉంటుంది అన్నమాట అండి. చాలా బాగుంటుందండి గుడి దగ్గర కూడా. అరుణాచలం అక్కడ అరుణాచలం ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా కట్టారనమాట. రమణ మహేశ్వర ఆశ్రమం కూడా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇదివరకు నేను ఒక వీడియోలో అప్లోడ్ చేశాను. అంటే ఈ ఏరియాకి ఎవరైనా వస్తే, ప్రత్తిపాడు ఏరియాకి ఎవరైనా వస్తే మీకు ఆంధ్ర అరుణాచలం టెంపుల్ని దర్శించుకుని వెళ్తారని చెప్తున్నాను అనమాట. ఇంకా వమ్మంగి అయితే వెళ్ళిపోతున్నాం. నాన్నగారు, అన్నయ్య, వదిన వాళ్ళందరూ లారీ ఒకటి, ట్రాక్టర్ ఒకటి, వ్యాన్ ఏమో సామాన్లతోనే వెళ్ళిందటండి. ఇక మేమైతే వెనకాల వెళ్తున్నాం అనమాట. అదిగోండి చెల్లి సుష్మా కూడా యాడ్ అయ్యారు. నా వెనకాల ఉంది నాగేశ్వరి. చలికాలం కదండి, స్కిన్ అంతా డ్రైగా అయిపోతుంది కదా, అదేదో చేసుకుంటే నేను వీడియో తీసేస్తున్నానని, ఇదన్నీ వీడియో తీసేద్దనేసి మా చెల్లి అంటుంది. నవ్వుకుంటున్నాం అనమాట. మా చెల్లి చాలా ఫన్ చేస్తుందండి బాబు, అమాయకంగా మాట్లాడి నవ్విచ్చేస్తూ ఉంటుంది అనమాట మమ్మల్ని. అందుకని దారి పొడుగుతా నవ్వుకుంటానే వెళ్ళామన్నమాట. ఇది మళ్ళీ మళ్ళీ వమ్మింగి నుంచి మళ్ళీ రాసిపల్లి వచ్చి, రాసిపల్లి అడ్డు రోడ్డుకి వచ్చి మళ్ళీ ఇలా ధర్మవరం దాటుకొని ఇలా వెళ్ళాలన్నమాట. కత్తిపొడి, వన్నుపొడి, నెల్లిపొడి అన్ని పూళ్ళు తగులుతూ ఉంటాయి ఈ రూట్లో. అలా వెళ్ళాలన్నమాట. లేకపోతే వాళ్ళ బావగారితో జోకులు వేసుకుంటా వెళ్తున్నాము. ఇది కొంచెం లెంతీగానే ఉంటుందండి వీడియో. ఇంకా ఇంకో వీడియో కూడా అయ్యేలాగా ఉంది, చాలా ఉన్నాయి తీసిన క్లిప్స్ అయితే ఈ వీడియోలో ఒక సగం వరకు యాడ్ చేస్తున్నాను, మిగతా సగం రేపటి వీడియోలో వస్తుందిలేండి. అలా కబుర్లు ఆడుకుంటా వెళ్ళిపోతున్నామండి. ఏరియా అంతా చాలా పచ్చ పచ్చగా ఉంటుంది మంచిగా. ఇదిగోండి అరుణాచలం టెంపుల్ అయితే చెప్పాను కదా దారిలోనే ఉంటుందని చెప్పేసి, ఇదన్నమాట.
ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ధ్వజస్తంభం అదిని శిఖర దర్శనం, చింతనాశనం, పాదదర్శనం, పాపనాశనం అని చెప్పేసి అలాగా ధ్వజస్తంభానికి నమస్కరించుకుంటూ వెళ్తున్నాం అన్నమాట మేము. లేకపోతే ఇది అన్నవరం రూట్ అనమాట. అన్నవరం వచ్చేసాము. ఇదిగోండి సత్యదేవుడు టెంపుల్కి పైకి వెళ్ళే మార్గం అన్నమాట అది. తర్వాత కాలినడకన వెళ్ళే మార్గం ఇక్కడ ఉంటుంది, మండపం అది ఉండి. ముందుగా పైకి వెళ్ళే మార్గం ఆర్చ్లు అయితే చూస్తాం కదా. ఇప్పుడు ఇలా కొంచెం ముందుకు వచ్చేస్తే ఓం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః టెంపుల్ దారికి అయితే వచ్చేస్తాం అనమాట. ఇక్కడ కూడా ఆగి నమస్కరించుకుని వెళ్తాము. కింద కూడా ఇలాగా కొబ్బరికాయలు కొట్టుకుని కింద కూడా మండపంలో దర్శించుకుని చాలామంది వెళ్తూ ఉంటారండి. అంటే అందరికీ పైకి వెళ్ళడానికి టైం ఉండదు, కుదరదు కదా. అలాంటి వాళ్ళుగా ఇది ఇక్కడ ఆగి కొబ్బరికాయలు ఉంటే ఇక్కడ కొట్టేసుకుని వెళ్తారన్నమాట. కారు వస్తుంది ఇక్కడ అనమాట అండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుని స్వామివారిని దర్శించుకుని వెళ్తాము. అయితే కార్ పార్కింగ్ అక్కడ వీలవ్వలేదని కొంచెం ఫ్రంట్కి పెట్టేశారు మా వారు. ఇక్కడ ఆగి స్వామివారిని దర్శించుకుని మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట అండి. ఇంకా తునైతే దగ్గరలోకి రీచ్ అయిపోయాం హైవే మీద. ఇప్పుడు మేము ఇటు నుంచి వెళ్తా ఉంటే లెఫ్ట్ సైడ్ అనమాట అండి. లెఫ్ట్ సైడ్ మాకు ఆర్చ్ కనిపిస్తుందండి, తలుపుల తలుపులమ్మ తల్లి దేవస్థానం ఆర్చ్. ఆ ఆర్చ్లోంచి వెళ్ళిపోతే ఇంకా ఏవో వాహనాలు అలా తిరుగుతూనే ఉంటాయి కదండి, ఇంకా తెలియకపోవడం అనేది ఏమి ఉండదు. ఎక్కడికక్కడ రూట్ మ్యాప్ ఉంటుంది కదా. ఇప్పుడు అంతా ఇంకా మొబైల్లో ఆన్ చేసుకునే వెళ్ళిపోతున్నారు కదండి, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. అయితే మేము వెళ్ళిన రోజునైతే కొంచెం రష్ తక్కువనే చెప్పాలి, లేదంటే చాలా రష్గా ఉంటుంది అనమాట. ఈరోజైతే కొంచెం రష్ తక్కువే, మరి మోడం గురించో ఏంటో తెలియదు కానీ ఆదివారమే వెళ్ళాము. క్లైమేట్ చూసారా ఎంత పీస్ఫుల్గా ఉందో, బాగుంటుంది. అవన్నీ ఆగి తిరిగి వీడియోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. కానీ మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళిపోవాలండి అర్జెంటుగా. ఎక్కడన్నా ఆగడా చిరాకు వచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఏమనుకుంటారో, ఇంకా రాలేదనుకుంటారా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అయితే ఇదివరకైతే మనమే వెళ్ళి మనమే అన్ని పనులు చేసుకుని మనమే వంట చేసుకుని అదంతా ఉండేది కాబట్టి తెల్లవారుజామున బయలుదేరి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఎక్కువ మందికి వెళ్ళండి, ఒక రెండు వందల మందికి భోజనాలు అనమాట. అవన్నీ అన్నయ్య ఏర్పాటు చేసేసారు. మనం వెళ్ళి చేసేది ఏమీ లేదని చెప్పేసి ఇలా స్థిమితంగా వెళ్తున్నాం అనమాట. ఇది వరకు అంత ఓపికలు కూడా ఉండట్లేదు కదండి, చేయడానికి కూడా ఎవరికి ఓపిక ఉండట్లేదు. ఇదనమాట. అలా ఏదో ఒక వ్యాన్లో, లారీలో, ట్రాక్టర్లో జనాలతో, కోళ్ళతో, మేకలతో వెళ్తూనే ఉంటాయి దారి పొడుగుతాను. అంటే కొంచెం మాకు లేట్ అయింది కదా, అందుకని తక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు పొద్దున్నే అయితే ఇంకా రష్గా ఉంటుంది. ఇలా దారిలో వెళ్ళేటప్పుడే లేడీస్ తగులుతూ ఉంటారండి, వంట చేసి పెడతాం రమ్మంటారా అని చెప్పేసి దారిలోనే బళ్ళు ఆపేసి అడుగుతూ ఉంటారనమాట. అంటే ఓన్లీ జెంట్స్ వెళ్ళే వాళ్ళకి వీళ్ళు హెల్పర్గా ఉపయోగపడతారనమాట. వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు పుల్లలు అవి తీసుకొచ్చి, అవసరమైతే గిన్నెలు తీసుకొచ్చి, లేదంటే మసాలాలు కూడా రెడీ చేసి ఇవ్వాలి అంటే రెడీ చేసి ఇచ్చి చేసిస్తారు. వాళ్ళకి ఇంతని అమౌంట్ ముందే మాట్లాడేసుకుంటారు. ఆ చికెన్ కానీ మటన్ కానీ కొట్టించడానికి కూడా వాళ్ళ మనుషుల్నే తీసుకొచ్చి మొత్తం అంతా మాట్లాడేసుకుంటారండి. మాట్లాడేసుకుని చేపించుకుంటారనమాట. లొకేషన్ అయితే అలా ఉంది దారిలో, బాగుందనేసి అలా వీడియో తీశాను అనమాట. ఇక్కడ ఏదో టెంపుల్ కూడా ఉందండి, లోవకొత్తూరు అంటారండి, లోవకొత్తూరు గ్రామం అనమాట. ఇదంతా దాటుకుని వెళ్ళిన తర్వాత మనకి ఘాట్ రోడ్డు ఉంటుంది పైకి వెళ్ళడానికి. ఇదండి తలుపులమ్మ లోవ. ఇంతకీ ఎవరైనా వెళ్ళారా? నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము చూసాము అని చెప్పేసి. ఇదివరకైతే మేము ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళమండి. అప్పుడు బిజినెస్ రీత్యా సపోటా బిజినెస్ ఉండేది మాకు. ఆ బిజినెస్ రీత్యా ప్రతి సంవత్సరం ఆ కాపు అయిపోయిన తర్వాత, కోతలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి వెళ్ళి మొక్కు తీర్చుకుని కంపల్సరీగా ఈ కోయడానికి పెట్టుకున్న జట్టు కుర్రోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ తలుపులమ్మ లోవలో పండగ అయితే చేసుకుని వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ బిజినెస్ లేదులేండి, ఇంకా సపోటా చెట్లే లేవండి ఇక్కడ, తోటలే తీసేసారు. ఏ కా తోటలు వేయాలన్నా కానీ కోతుల బాధ చాలా విపరీతంగా ఉంటుందండి. కోతులు ఏది పలసాయం చేతికి రానివ్వట్లేదు, మనకన్నా ముందే వాటికి తెలిసిపోతుంది. ఆ టైంకి వచ్చేసి తినేసి వెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆ తోటలన్నీ తీసేశారు. ఇప్పుడు మా మ్యాక్సిమం మా ఏరియాలో అయితే చాలా వరకు ఇంకా సర్వీస్ తోటలే వేసేస్తున్నారండి. వెళ్ళేటప్పుడు అన్నవరంలో శనగలు కొనుక్కున్నాంలేండి, అవి తినుకుంటా కబుర్లు ఆడుకుంటా వెళ్తున్నాం అనమాట. కారు నిండా పోసేయకండి అంటున్నారు మా వారు.
ఇప్పుడు మన వాళ్ళతో, మన తోబుట్టువులతో కానీ కలిసి వెళ్తున్నప్పుడు అసలు టైం తెలీదు, జర్నీ యాతన అనిపించదు, ఏమీ అనిపించదు కదండి. ఏవో ఒక కబుర్లు, మెమరీస్, ఇలా వెళ్ళేవాళ్ళం అలా వెళ్ళేవాళ్ళం అని చెప్పుకుంటూ కబుర్లు ఆడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఘాట్ రోడ్డు కూడా ఎక్కేసాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి, ఏం అలసట తెలియదు, ఇంకా వెళ్ళట్లేదు ఏంటి ఇంకా రావట్లేదు ఏంటి అని కూడా అనిపించదు. అదే కొత్తగా తెలియని ప్లేస్కి వెళ్ళి కొత్త మనుషులతో జర్నీ చేస్తున్నాం అనుకో, ఇంకెంత దూరం, అబ్బా ఇంకెంత దూరం ఉందో, ఇంకెంత దూరం అనిపిస్తూ ఉంటుంది అలా మూతి ముడుచుకుని కూర్చోవాలంటే. చెప్పాను కదా, మా చెల్లి కూడా అమాయకమైన జోకులేస్తూ మమ్మల్ని బాగా నవ్విస్తూ ఉందనమాట. అలా నవ్వుకుంటూ వెళ్తున్నాము. చిన్నప్పుడు విషయాలు, ఇది వరకు వెళ్ళినప్పుడు ఇలా జరిగింది అలా జరిగింది లోలో అని చెప్పేసి చెప్పుకుంటూ సరదాగా వెళ్ళామన్నమాట. అందుకే మాకైతే బోర్ అనిపించలేదు. మరి మీకు నేను బోర్ కొట్టిస్తున్నానా? బోర్ కొట్టిస్తే కనీసం అదైనా కామెంట్ చేయండి, తప్పేం లేదు, మీకు ఏమనిపిస్తే అదే చేయండి. ఇంకా లావ్ అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడి నుంచే పార్కింగ్ ఉంది, కానీ మా వాళ్ళు పార్కింగ్ ఎక్కడుందో, మా వాళ్ళు ఎక్కడ స్టే చేశారో వెతుక్కోవాలి. ఇక ఇదే సీజన్లో కరెక్ట్గా జనవరి నెలలోనే మనకి మురారి దుర్గమ్మ తల్లి కూడా ఉంటుందండి రాజమండ్రి ఏరియాలో. మురారి దుర్గమ్మ తల్లి జాతర కూడా జరుగుతుంది అనమాట అక్కడ. అక్కడ కూడా విపరీతంగా వెళ్తూ ఉంటారనమాట జనాలు. ఇంకా ఇక్కడైతే ఎక్కడ స్టే చేశారో మనం వెతుక్కుంటే దొరుకుతారండి. మురారిలో అయితే అస్సలు దొరకరనమాట. వెనకాల వెళ్ళిన వాళ్ళకి అసలు పలానా చోట ఉన్నారు అనేది అసలు దొరికేది కాదు ఇదివరకు అయితే. ఇప్పుడైతే ఫోన్లు ఫోన్లు కూడా ఇక్కడ లోపల కూడా పైన పైన కొండ మీదకి దర్శనానికి వెళ్ళిన చోట కొంచెం సిగ్నల్ పడింది కానండి, కింద అయితే అస్సలు సిగ్నల్ లేదనమాట. అందుకని ఒకరికొకరు కాంటాక్ట్ అవ్వడం అంటే కొంచెం కష్టమే మురారిలో అయితే. ఇక్కడ పర్వాలేదులేండి, ఇక్కడైతే తెలిసిపోద్ది, ఎందుకంటే అందరూ ఇక్కడి నుంచే ఇలా దర్శనానికి వెళ్తారు కాబట్టి. అది కూడా అమ్మవారి ఆర్చ్. లావ్ అయితే రీచ్ అయిపోయాం. మిగతా వీడియో రేపు వస్తుంది.